తెలుసు అంటే తెలుసు, తెలియదు అంటే తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఆయనతో నేను చాలా సందర్భాల్లో కలవలేదు, చాలా తక్కువ సార్లు మాత్రమే కలిశాను ఆయన్ని. ఆయన స్థాపించిన గుంటూరు రచయితల సంఘంలో కానీ, ఆంధ్రప్రదేశ్ రచయితల సంఘంలో కానీ నేను సభ్యురాలిని కాదు. ఆ కార్యక్రమాలకు కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదు, ఒక రకంగా చెప్పాలంటే వెళ్ళలేదు. రెండోది, నేను విప్లవ రచయితల సంఘంగా ఆ భావజాలానికి సంబంధించి సాహిత్యం సమాజానికి ఉపయోగపడాలి. మొదటిసారిగా పర్సనల్గా కలిసింది పాపినేని శివశంకర్ వాళ్ళ ఊరు వెళ్ళాము మేము. ఏదో ఒక వాళ్ళ ఫాదర్ మదర్ ఎప్పుడు చనిపోయినప్పుడు వెళ్ళినప్పుడు ఆయన కూడా వచ్చారు, వెంకట సుబ్బయ్య గారు. ఆయనంతటా ఆయన పలకరించారు, ఏమ్మా బాగున్నావా అని. సార్ నేను తెలుసా మీకు అని అడిగాను. అంటే అదేంటమ్మా నువ్వు తెలియకపోవడం ఏంటి అని అన్నారు. కాదు సార్, ఎప్పటి నుంచో మిమ్మల్ని చూస్తూ ఉన్నాను కానీ నేను మీకు తెలిసినంత అంత కాదు, అందుకని మీరు పలకరిస్తే నాకు ఆశ్చర్యంగా ఉందండి అని చెప్పంటే, లేదమ్మా నువ్వు పులిచింతల మీద ముంపు కథ రాసావు కదా, నేను కూడా పులిచింతల ఆ వ్యవసాయదారులు ఆ ముంపుకు గురైన ఆ వలసల రైతుల మీద నాకు చాలా అభిమానం ఉందమ్మా, నేను నీ కథ చదివాను, ఆ కథే కాదు చాలా కథలు చదివాను, మీ మార్గం మీది కావచ్చు కానీ నాకు నువ్వంటే చాలా అభిమానం అని ఆ రోజు ఆయన మేమిద్దరం ఒక 5 నిమిషాలు పక్కకి ఉండి మాట్లాడుకున్నాం. అది మొదలు ఎక్కడ కనపడ్డా కూడా ఆయన నవ్వి పక్కన కూర్చుని మాట్లాడే, ఆఖరికి ఏ మీటింగ్లో కలిసినా పక్కన కూర్చోవడం, ఏమన్నా రాసామని అడగటం. ఇటీవల కాలంలో నేను మేరు నవల రాస్తే కూడా ఆ నవల అడిగి తీసుకున్నారు. ఆయన మంచి మనిషి. ఆయనకి భిన్నాభిప్రాయం ఉన్నటువంటి మనుషులనైనా రచయితలనైనా మనం వ్యతిరేకించాలి, మనకు భిన్నాభిప్రాయం ఉంది కాబట్టి ఈ మనుషులకు మనం దూరంగా ఉండాలి అనే మనిషి కాదు ఆయన. చాలా మానవత్వంతో, మానవీయ మూర్తిత్వంతో కూడినటువంటి మనిషి. కనుకనే ఆయనతో పరిచయం అయినప్పుడు 1-2 సార్లు పరిచయమే అత్యంత ఆత్మీయమైనటువంటి వ్యక్తిగా మనకి ఆయన ఆవిష్కరిస్తారు. అట్లా సుబ్బయ్య గారు చనిపోయారని తెలియగానే నేను మా వారు మేమందరం కూడా ఆ 2 రోజులు అక్కడికి వెళ్ళడం చేయటము మాకంత పెద్ద ఆ సంఘంలో నేను సభ్యురాలు అవటం వల్ల కాదు, ఆయన మనిషిగా, ఆయన్ని మానవీయమైనటువంటి మనిషిగా, ఒక ప్రజాస్వామ్య విలువలు ఉన్నటువంటి మనిషిగా గుర్తించడం వల్లనే నిజానికి ఇలాంటి వ్యక్తులే సమాజానికి ఒకానొక సందర్భంలో తప్పనిసరిగా అవసరమవుతారు. ఆ అవసరం ఇలా మా అట్లాంటి అవసరాన్ని తీర్చే వెంకట సుబ్బయ్య గారు లాంటి వాళ్ళు ఇట్లా తొందరగా దూరం అవ్వడం మన వ్యక్తిగా కుటుంబానికి కావచ్చు, కానీ సాహిత్య ప్రపంచానికి, సమాజానికి కూడా చాలా నష్టం అని చెప్పి భావిస్తున్నాను. ఆయనకి నివాళులు అర్పిస్తున్నాను.